IPL twenty twenty four సీజన్లో మరో ఆసక్తికర పోరుకు రంగం సిద్ధమైంది. లక్నో వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో Lucknow Super Giants తలపడనుంది. గత రెండు మ్యాచ్ల్లో ఓటమి పాలైన లక్నో ఇవాళ మ్యాచ్తో తిరిగి గెలుపుబాట పట్టాలని కసిగా బరిలోకి దిగుతుంది. ఈ సీజన్లో ఆరు మ్యాచ్లు ఆడిన ఎల్ఎస్జీ మూడింట్లో గెలిచి మిగిలిన మ్యాచ్ల్లో పరాజయాన్ని చవిచూసింది. మరోవైపు చివరి రెండు పోరుల్లో గెలిచిన సిఎస్కే మరో విజయంపై కన్నేసింది. లక్నోను చిత్తు చేసి ప్లేఆఫ్స్ అవకాశాలు మెరుగుపరుచుకోవాలని భావిస్తుంది. అయితే ఇరు జట్లకు కొన్ని సమస్యలు వెంటాడుతున్నాయి. విదేశీ బ్యాటర్లు డారిల్ Mitchell, రచిన్ రవీంద్ర ఫామ్లో లేకపోవడం చెన్నై జట్లను కలవరపెడుతుంది. ఇక Lucknow Super Giants విషయానికి వస్తే తన అరుదైన ట్రాక్ రికార్డును కోల్పోయింది. వన్ సిక్స్టీ ప్లస్ స్కోర్ సాధించి ఓటమెరుగని జట్టుగా పేరున్న లక్నో గత రెండు మ్యాచ్ల్లో తక్కువ లక్ష్యాన్ని కాపాడుకోలేకపోయింది. నూట అరవై ఏడు పరుగుల టార్గెట్ను ఢిల్లీ పద్దెనిమిది పాయింట్ ఒక ఓవర్లో, నూట అరవై ఒక పరుగుల లక్ష్యాన్ని కేకేఆర్ పదహారవ ఓవర్లోనే ఛేదించింది. కాగా IPL లో ఇరు జట్లు రెండుసార్లు తలపడగా చెరో మ్యాచ్లో నెగ్గాయి. టాస్ గెలిచిన Lucknow Super Giants captain K L Rahul bowling ఎంచుకున్నాడు. వికెట్ మంచిగా అనిపిస్తుందని, ఇవాళ మంచు కీలక పాత్ర పోషించదని భావిస్తున్నానని రాహుల్ చెప్పాడు. షామర్ జోసెఫ్ స్థానంలో మ్యాట్ హెన్రీ తుది జట్టులోకి వచ్చాడని అన్నారు. మరోవైపు సిఎస్కే కెప్టెన్ Ruturaj Gaikwad మాట్లాడుతూ డారిల్ Mitchell, శార్దుల్ ఠాకూర్ స్థానంలో మోయిన్ అలీ, Deepak చహర్ను తీసుకున్నామని పేర్కొన్నాడు. వేలంలో పద్నాలుగు కోట్లకు సొంతం చేసుకున్న Mitchell పేలవ ప్రదర్శన చేస్తున్నాడు. దీంతో ఇవాళ మ్యాచ్లో అతనిపై వేటు వేశారు. శార్దుల్ను నాలుగు కోట్లకు దక్కించుకున్నారు.